హాయ్ గురువు గారు, ఇప్పుడు kannappa మూవీ నుండి రీసెంట్ గా ఒక వైరల్ టాక్ వచ్చింది.
హాయ్ అండి.
టాక్ ఏంటంటే హార్డ్ డిస్క్ పోయిందని, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఈ మంచు విష్ణు గారి నిర్లక్ష్యం అని చెప్పి అంటారు. ఎందుకంటే రెండు వందల కోట్ల భారీ బడ్జెట్, ప్రభాస్ లాంటి పెద్ద హీరో, పాన్ ఇండియా హీరో నటిస్తున్న సినిమా, విష్ణుబాబు హీరో అయినా ప్రభాస్ అంటే పాన్ ఇండియా హీరో రోజు, అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులు నటిస్తున్న cinema hard disk after all ఒక ల్యాబ్ అసిస్టెంట్ మిస్ చేసాడంటే ఇది ఎంత నిర్లక్ష్యం. అది వాస్తవంగా ఇది మిస్ చేసిన సంఘటన నిజమే అయితే ఇది భారీ నిర్లక్ష్యం అని చెప్పి మనం అనుకోవచ్చు.
అంటే సినిమా ప్రమోషన్ భాగంగా అలా చేశారంటారా, లేకపోతే నిజంగానే పోయిందంటారా?
నిజంగా పోయిందని అయితే నేను అనుకోను. ఎందుకంటే రెండు వందల కోట్లు పెట్టి వాళ్ళకి తాహతకు మించి సినిమా చేసి ఇవాళ సినిమా రిలీజ్ అవుతున్న సమయంలో ఏదో ఒక అవలేగాడు ఒక ల్యాబ్ అసిస్టెంట్ మిస్ చేసాడు అని డ్రామాలు ఆడుతున్నారే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది పబ్లిసిటీ అంటే అయితే ఎలా చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటారంటే ప్రభాస్ లాంటి వ్యక్తి అందులో నటిస్తున్నాడు, పాన్ ఇండియా రేంజ్లో సినిమా చూ రిలీజ్ అవుతుంది, అందరూ చూస్తారు, మంచి డబ్బులే వస్తాయి. దీన్ని పబ్లిసిటీకి వాడుకున్నట్లయితే మాత్రం వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము.
అంటే చాలా మంది ఏమన్నారంటే ఇప్పటి వరకు వచ్చిన కంటెంట్ ఏది కూడా సాటిస్ఫై చేయలేదు కదా, సో ఇలాగా వైరల్ కంటెంట్ ఏమైనా తెచ్చుకుంటే సినిమా ప్రమోషన్ అవుతుందేమో అని ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నారు బయట పబ్లిక్.
అవసరమే లేదు ఇలాంటి కంటెంట్ ఏం అవసరం. అవతల ప్రభాస్ ఉన్నాడు, అవతల బ్రహ్మాండమైన కథ, kannappa కథ ఓ అద్భుతమైన కథ, తెలుగు రాష్ట్రాలను ఒకప్పుడు భారీ వసూలు చేసినటువంటి గొప్ప కథ, ఆ కథను రీమేక్ చేస్తున్నారు. దానికి పబ్లిసిటీ ఎందుకండి? బ్రహ్మాండంగా రిలీజ్ అయిపోద్ది. పెద్ద పెద్ద ఆర్టిస్టులు చేస్తున్నారు, హిందీ ఆర్టిస్టులు చేశారు, అలాగే మన తెలుగు ఆర్టిస్టులు అందరూ చేస్తున్నారు, మోహన్ లాల్ గారు చేశారు.
మోహన్ లాల్ చేశారు.
ఇంత పెద్ద తారాగణాన్ని పెట్టుకుని రెండు వందల కోట్లతో సినిమా చేసి ఎంతో విఎఫ్ఎక్స్ అన్నీ చేసుకుని వచ్చి కూడా ఈవేళ ఒక లేబర్ అసిస్టెంట్ దగ్గరికి ఎలాగా వెళ్ళిందో నాకైతే ఏం అర్థం కావట్లేదు.
ఒక పబ్లిక్ గా మంచు విష్ణు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి?
మంచు విష్ణు కొంచెం జాగ్రత్త పడు, శివుని పట్ల మీరు నిర్లక్ష్యం వహించారేమో అనిపిస్తుంది. మీకు ఈ సినిమాకి చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. మా భగవంతుని ప్రార్థించి ఆ సినిమాని అద్భుతంగా రిలీజ్ చేసి సూపర్ డూపర్ హిట్ కొట్టండి.